మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరవాసులకు మరో organic స్టోర్ అందుబాటులోకి వచ్చేసింది. పేర్నాటి న్యాచుర‌ల్స్ పేరుతో సరికొత్త organic స్టోర్ను ప్రారంభించారు వైసీపీ నేత పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి. మాగుంట లేఅవుట్లోని పిఎస్ఆర్ టవర్స్ ఫస్ట్ వీధిలో ఈ స్టోర్ నడుస్తోంది. దీనిని లాంఛనంగా ప్రారంభించిన సందర్భంగా మీడియాతో పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు శ్యాంప్రసాద్ రెడ్డి. దాదాపు 20 సంవత్సరాలకు పైబడి ఎంతో కష్టపడి ప్రకృతి సేద్యంపై అవగాహనతో పంటలు పండిస్తున్నామని అన్నారు. పెంచలకోన సమీపంలోని ఆకిలవలస వ్యవసాయ క్షేత్రంలో, అలాగే కోట మండలం అల్లంపాడు సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో పూర్తి సేంద్రియ పద్ధతిలో కూరగాయలు, పండ్లు సాగు చేస్తున్నామని వెల్లడించారు. త్వరలో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో కూడా సేంద్రియ ఉత్పత్తులను అందుబాటులోకి తెస్తామని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. మేము ఈ organic food ప్రొడక్షన్ అనేది 2003 ఆల్రెడీ బేసిక్ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి ఒక్కొక్క టైప్ ఆఫ్ క్రాప్స్ ప్రొడ్యూస్ చేసుకోవటము, కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేసుకొని ఇంటికి అవసరమైన వెజిటబుల్స్ అవన్నీ పండించుకోవటం, తర్వాత ఆయిల్స్లో మెయిన్ క్రూడ్ ఆయిల్స్ ఎక్కువ యూస్ చేస్తారని తెలిసిన తర్వాత వేరుశనగ పంట, నువ్వులు ఇవి మొదలు పెట్టుకున్నాం. వరి సాగు చేయటం స్టార్ట్ చేసాం. అట్లా ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క ప్రోడక్ట్ పెంచుకుంటా ఈరోజు ఇన్ని ప్రోడక్ట్స్ ఫామ్లో మల్టిపుల్గా కల్టివేట్ చేయటం స్టార్ట్ అయింది. 18 రకాల పండ్ల తోటలు, రకాల పండ్లు పెంచుతున్నాము. వాటి మధ్యన ఇంటర్నల్ క్రాప్స్గా పెసరు, మినుము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు పండిస్తున్నాము. దాంతోపాటు వేరుశనగ మధ్యలో అంతర పంటగా కంది ఇవి సాగు చేస్తున్నాము. ఆ తర్వాత టేబుల్ పర్పస్ కదరీ 6 అనే వెరైటీ పెంచుతున్నాము. వరిలో నవారా, కాలాబట్టి, మైసూర్ మల్లిక, సోనా మసూరి, చిట్టి ముత్యాలు, ఇట్లా ఈ మన దగ్గర ఉండే వరి రకాలన్నీ సొంతగా పండించినవే. అట్లా మా organic జర్నీ స్టార్ట్ అయింది.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, nellore కేంద్రంగా మా కుటుంబ ఫ్యామిలీ నేమ్ తోటి పేర్నాటి న్యాచుర‌ల్స్ అని చెప్పి మేము ఏదైతే గోదారిత వ్యవసాయం చేసి పండిస్తున్నామో, పండించిన పంటని ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా nellore మాగుంట లేఅవుట్లో ఒక స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపుగా 20 సంవత్సరాలకు పైబడి మేము ఒక్కొక్కటి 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 తెలుసుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి nellore జిల్లా ప్రజలకే కాకుండా వీలైనంత ఎక్కువ తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, మనం పండించిన చిరుధాన్యాలు కానీ, ధాన్యాలకు సంబంధించి కానీ, కాయగూరలు కానీ, ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నాణ్యతతో కూడి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తేవాలనే ప్రయత్నంలో భాగమే ఈరోజు ఈ పేర్నాటి న్యాచురల్స్ అనే స్టోర్ని ప్రారంభించుకోవడం జరిగింది. దానికి తోడు మా సొంత గ్రామం ఏదైతే ఉందో కోట మండలం అల్లంపాడులో వరి వంగడాలకు సంబంధించి కానీ, వేరుశనగకు సంబంధించి కానీ, అట్లాగే చెరుకు, అక్కడ కూడా ధనియాలు, ఆవాలు, అట్లే కూరగాయలకు సంబంధించిన దాంట్లో మాతో పాటుగా కొంతమంది రైతుల్ని వాళ్ళకి కావలసిన కషాయాలు మేము అందిస్తూ ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్గా చేసుకొని వాళ్ళు పండించగలిగిన కూరగాయలని, ఆకుకూరల్ని పండించే అందుకు వాళ్ళకి కొంత మోటివేషన్ తీసుకొచ్చి వాళ్ళ చేత పండించి వాళ్ళు పండించిన వాటిని మేము తీసుకునే విధంగా, రైతుకు గిట్టుబాటు ధర ఉండే విధంగా ఈరోజు ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మీ ద్వారా రైతులకు తెలియజేసుకునేది ప్రధానంగా చాలామంది సేంద్రియ వ్యవసాయం చేసి పండించిన పంటని మార్కెటింగ్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇంట్రెస్ట్ ఉండి కూడా చేయలేని రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక చిన్న సూచన మీ ద్వారా, మీరు పండిస్తాము అంటే మీరు పండించిన పంటని మీకు గిట్టుబాటు అయ్యే ధరని నిర్ణయించుకొని మేము తీసుకున్న దానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒక్కరమే అన్ని పండించి అందుబాటులో తేవాలనేది కూడా చేయలేని పరిస్థితి కాబట్టి కొంతమంది ఈరోజు మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళాం. యూత్ అట్రాక్ట్ అవుతున్నారు, యంగ్స్టర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా మేము వ్యవసాయం చేస్తాం, మాకు మార్కెటింగ్ సోర్స్ చూపించండి అని చెప్పి అడుగుతున్న సందర్భంలో మేము ఈ పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ద్వారా అదేవిధంగా రైతులకు కూడా వాళ్ళు పండించిన వాటిని సేంద్రియ పద్ధతిలో పండించిన వాటిని మేము తీసుకున్న దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ పేర్నాటి న్యాచురల్స్ స్టోర్ ఇనాగ్రేషన్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికి మీ సహకారం కూడా కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈరోజు ఈ స్టోర్కి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, electronic media and print media వారికి అందరికీ కూడా, అదేవిధంగా యూట్యూబర్స్కి వాళ్ళకందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.